తమ డిమాండ్ల అమలు కోసం అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న సమ్మె నేటితో 16వ రోజుకు చేరుకుంది. అంగన్వాడీ డిమాండ్ల గురించి నిన్న జరిగిన చర్చలు విఫలం అవడంతో అంగన్వాడీ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విజయవాడ ధర్నా చౌక్ వద్ద పోలీసులకు అంగన్వాడీ కార్యకర్తలకు మధ్య వాగ్వాదం నెలకొంది. దాంతో పోలీసులు వారిని అడ్డుకునేందుకు వారిలో కొంతమంది అరెస్ట్ చేసి అంగన్వాడీ కార్యకర్తలు బైఠాయించిన టెంట్ను కూల్చివేశారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సౌజన్య అందిస్తారు.
డిమాండ్ల సాధనకు విజయవాడలో ధర్నా చేసిన అంగన్వాడీ టెంట్ను అయితే పోలీసులు ఈ రోజైతే పీకివేశారు. నిన్న మంత్రుల కమిటీలో యూనియన్లు జరిపిన చర్చలు విఫలమైన నేపథ్యంలో అంగన్వాడీలు అయితే నిరసన కొనసాగించడం అయితే జరిగింది. అయితే ఈ రోజు ఉదయాన్నైతే మనకి పోలీసు వాళ్ళు ధర్నా చౌక్ని అయితే ముట్టడించారు. అలాగే అంగన్వాడీలను అదుపులోకి తీసుకున్నారు. ధర్నా శిబిరాన్ని అయితే తొలగించడం జరిగింది. ఈ సందర్భంగా పోలీసుల తీరుపై అయితే అంగన్వాడీలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
అర్థం కావట్లేదు. ఒకరు పోయిన నెల జీతం వస్తే ఒక రెంట్ కట్టి ఖాళీ చేస్తే స్కూల్లో రెంట్ కట్టి మా జీతాలు మా పిల్లలు కాకుండా పోతుంది. ఈయన ఇచ్చిన ఎంఎస్కేలు ఉన్నారు కదా, ఎంఎస్కేలతో 3 నెలలు ఉద్యోగం చేయిస్తే తెలిసింది. అర్థమైందా మా బాధ? ఆడాళ్ళు అంటే ఆది పరాశక్తులు, ఆది శక్తులు కదుపుతున్నాడు జగన్. రోడ్డు మీదకి వచ్చే టైం వచ్చింది జగన్కి.
ఇక్కడ పరిస్థితి చూసుకున్నట్లయితే ఇలాగుంది. అయితే మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి మీ newtvtelugu. Cameraman వంశీతో సౌజన్య.